అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి చాలామంది గందరగోళానికి అయితే గురవుతుంటారు. ఈకేవైసీ పూర్తి అయ్యిందా లేదా అనే విషయం చాలామందికి తెలియదు. కాబట్టి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్న అధికారిని సంప్రదించండి. ఈకేవైసీ పూర్తి కాకపోతే తప్పనిసరిగా ఈ నెల 18 లోపు బయోమెట్రిక్ అంటే తమ్ము వేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా కొంతమందికి అయితే పిఎం కిసాన్ ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. పిఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తున్నప్పటికీ అన్నదాత సుఖీభవ జాబితాలో అయితే కొంతమంది రైతుల పేర్లు లేవు. కాబట్టి మీ ఆధార్ కార్డును తీసుకెళ్ళి రైతు సేవా కేంద్రంలో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నిర్ధారించుకోండి. ఇక కొంతమంది రైతులకైతే ఆటోమేటిక్గా ఈకేవైసీ అయితే కంప్లీట్ అయిపోతుంది. అటువంటి వాళ్ళు అయితే వెళ్ళాల్సిన పని లేదు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. ఒకవేళ మీరు ఆటోమేటిక్గా అయిపోయి ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇలా అంటే దాదాపు ఎవరైతే రైతులు అర్హులైన రైతులు ఉంటారో వాళ్ళు 45.65 లక్షల మంది ఉంటే అందులో 44.19 లక్షల మంది రైతుల వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ చేసినట్టు చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే మిగిలిన 1.45 లక్షల మంది రైతులు ఉంటారో వీళ్లకు సరైన వివరాలు లేనందువల్ల వీళ్ళు కంపల్సరీగా వేలిముద్ర అయితే వేయాల్సి ఉంటుంది. అయితే ఈ 1.45 లక్షల మందిలో మీరు ఉన్నారా లేదా అన్నది మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 20లోగా మీరు ఈ వివరాలను ఏదైతే తంబు ఉంటుందో దీన్ని అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కంపల్సరీగా తంబు వేసిన వాళ్ళకు మాత్రమే అమౌంట్ అయితే పడుతుంది. ఈ 1.45 లక్షల మందిలో మీరు ఉన్నారా లేదా అని మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన ఎవరైతే 44.19 లక్షల మంది ఉంటారో వాళ్ళకైతే అవసరం లేదు. వాళ్ళు మిగిలిన వాళ్ళు రైతు సేవా కేంద్రానికి వెళ్ళాల్సిన అవసరం లేదని వాళ్ళైతే స్పష్టం చేయడం జరిగింది. ఈ విధంగా మీరు ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి. కాబట్టి కంపల్సరీగా మీరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అంటే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి.